ఆర్టీసీ కడప జోన్ ఛైర్మన్‌గా నాగరాజు పదవీ బాధ్యతలు చేపట్టారు. కడప జోన్ అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన తెలిపారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన ఈ అవకాశం సామాన్యునికి దక్కిన గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు. టీడీపీలో ఉన్నందుకే ఇది సాధ్యమైందని పేర్కొన్నారు. సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక కా సామాన్య కార్యకర్తగా నా ప్రయాణం మొదలైంది. మాన్య ముఖ్యమంత్రి వర్యులు అనేక సందర్భాల్లో నాకు అవకాశం కల్పించడం జరిగింది. జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఈరోజు రీజనల్ చైర్మన్ కడపకు నియమించడం జరిగింది. ఇది ఒక సామాన్యునికి తెలుగుదేశం పార్టీ ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలుగుదేశం పార్టీలోనే మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి ఎన్టీ రామారావు గారితో నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అట్టడుగు వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ రాజకీయ చైతన్యం ఇవ్వడమే రాజ్యాధికారం కూడా ఇవ్వడం అయినదని ఈ సభముఖంగా తెలియజేస్తున్నా. మాన్య ముఖ్యమంత్రి వర్యులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఆర్టీసీ సిబ్బంది సహకారంతోనూ, యంత్రాంగం సహకారంతోనూ ఈ కడప జోనును అభివృద్ధి చెందేదానికి సహాయ శక్తుల కృషి చేస్తాను. మరి ము ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి బీజేపీ పెద్దలు, మరి ముఖ్యంగా మా యువ నాయకుడు, యువగళం పాదయాత్ర సారథి నారా లోకేష్ బాబు గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.